సార్ హాయ్ ఇది ఆఫీసులో ఏమండి మిగతా ఎనిమిది లక్షలు ఇలాగే క్యాష్ కట్టేసి మీ అబ్బాయిని జాయిన్ అవ్వమని చెప్పండి అంతా మీకు ఇంకా మటానికే లేదయ్యా దయచేసి నేను ఎట్టన్ చేయించుకోండి అయ్యా పద్దెనిమిది లక్షలు ఖర్చు కాదు పెట్టుబడి రేపు మీ వాడు డాక్టర్ అయ్యాడు అనుకోండి దీనికి ఎన్ని రెట్లు సంపాదిస్తాడు చెప్పండి వరకట్నో ఒక్క కోటి దాకా రాదు నేను కష్టపడి సంపాదించి మీ డబ్బు కట్టేస్తాను సార్ ప్లీజ్ సార్ అరేనే రెడీ శివాజీ రండి రండి ఐడిగారు పిలుస్తున్నారు మీరు వెళ్ళండి వచ్చిన పదో తారీఖులోగా హలో మీకోసం అన్ని ప్రాజెక్టులు రెడీ చేశాను ఓ ఇరవై ఎకరాల ల్యాండ్ కొనుక్కుని ఆఫీషియల్ కాంప్లెక్స్ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అని కట్టి రియల్ ఎస్టేట్ చేయొచ్చు స్టార్ హోటల్స్ కూడా యూనివర్సిటీ హాస్పిటల్ హెల్ప్ అడిగితే అవి వర్కౌట్ కావండి నేను ఒక యూనివర్సిటీని హాస్పిటల్ ని ఇరవై ఏళ్లుగా రన్ చేస్తున్నాను ఒక సీటు కి మూడు లక్షల నుంచి ముప్పై లక్షలు తీసుకుంటున్నాను ఒక ఓపెన్ హార్ట్ సర్జరీకి రెండున్నర లక్షలు తీసుకుంటున్నాను మీ పార్టీ ఎదురుగా చిల్లర కొట్లా పెట్టి ఐదు వయసు పది వయసులకి అటుకులో బెల్ల సీట్లు ఇచ్చారనుకోండి మరి నా బిజినెస్ ఏం కాను మనం ఎప్పుడు ఫ్రెండ్స్ గా ఉండాలనే కోరుకుంటున్నాను మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయండి గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే మీకు వారం రోజుల పర్మిషన్ వచ్చేలా చేస్తాను ఇంకే ధారాళంగా ప్రొసీడ్ అవ్వండి నాకు ఏ అబ్జెక్షన్ లేదు కాకపోతే ఒకటి మా కుర్రాళ్ళకు కొంచెం కోపం ఎక్కువ నేను ఎంత చెప్పినా వినిపించుకోరు ఏదో ఒకటి చేస్తారు ఇలాగే లండన్ నుంచి ఎన్ఆర్ఐ కూడా వచ్చాడు వాడి వాడి పేరు పేరు ఉంది వాడిని కొట్టి తరిమేశారు వాడు ఎక్కడున్నాడో ఏమయ్యాడో భూమికి బయలున్నాడో కింద బెదిరిస్తున్నారా అయ్యో బెదిరించిన కాదు శివాజీ జరగబోయని చెప్పాను ఆ తర్వాత మీరే ఆలోచించి నిర్ణయించుకోండి మీకు సహకరించడం ఇష్టం లేకపోతే నేనే చూసుకుంటాను విష్ యూ ఆల్ ద బెస్ట్ మీ ప్రాజెక్ట్ బాగా రావాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను హలో ఎవరు కావాలి చీఫ్ సెక్రటరీని కలవాలి చాలా మంచి ఆలోచన మీకు ఏ సహకారం కావాలన్నా ఈ ప్రభుత్వం చేస్తుంది కూల్ ఆ దిస్ ఇస్ పద్మనాభం మై పిఎస్ హలో మీరు మీకు అన్ని వివరాలు చెప్తారు అన్ని వివరంగా చెప్పడానికి ఒక రోజు అంతా పడుతుంది. ఇప్పుడు నేను కొంచెం బిజీగా ఉన్నాను. ఈవిని గ్రాండ్ కాకతే మార్కు వచ్చేయండి. కూర్చుని ఫ్రీగా మాట్లాడుకుందాం. ఓకే. అన్నట్టు ఈస్ మీరు వచ్చింది అవును. అదే వచ్చేటప్పుడు ఫారంసర్ చేత కూడా తీసుకొచ్చే ఉంటారు. అది తెచ్చారంటే లైఫ్ గా మాట్లాడుకోవచ్చు. ఏ లోకల్ సర్కిస్తే రిలాక్స్ అవలేరా? అవన్నీ ఎప్పుడు వదిలేసేది? ఏది సొంత డబ్బుతో కొంటాడమా. ఏ బావా ను ఊరుకోరా. మనం మీరలేం మనొకడే కలు. ఏ మామా ఆ దేవుడి చోటన కూర్చోవమా? కాదు. బామన్ చోటన వచ్చాం. బామ అవును. నీకు పెళ్ళని చూడటానికి వచ్చాం ఇదిగో ఇది నీకు ఇది నాకు చకచకా మార్చుకుందాం చూడండి సార్ కార్ లో పుణ్యామ్మయ్య అది గుడిమొందరీన్ సార్ మగవాడు మగవాడు సార్ అవును నేను మగాడే ఆయన మగాడే ఇందులో తప్పే ఉంది ఇదేం కరమయ్యా బజిపోయిందావు కార్ డ్రైవర్ టిక్కిన పంచ మార్చుకుంటున్నాం డాడీ కార్ ఎందుకు ఆడింది పంచని అర్థమైతే పెళ్ళి అక్కడ మామ నీకు ఎప్పటి నుంచే వెతకాలి ఏంటి ఉన్న గుళ్ళన్ని తిరుగుదాం నచ్చారంటే చెప్పు మూడు ముళ్ళు ఏం చేస్తాం మనం ఈ రేంజ్ కి కదా మరి నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ కాల్ సెంటర్ కల్చర్ కి ఎప్పుడో మారిపోయారు ఏదో ఒకళ్ళు ఇద్దరు మిగులుంటే వాళ్ళే పెళ్లి పందిళ్ళలోనో లేదా శుక్రవారం పూట ఇలాంటి గోడలోనో కనపడుతూ ఉంటారు నీ నీకెంతకన్నా కనపడతారు చూసి నాకెందుకు ఇది వర్కౌట్ అవుతుంది అనిపించట్లుగా నేను మాట చెప్పనా నువ్వు కోరుకునే సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయిలందరూ ఎప్పుడో సుమాబీలో కొట్టుకుపోయారు ఇంకో రెండు గుళ్ళు దొరకలేదు దొరకలేదనుకో తిన్నగా పాల్గట్టి వెళ్ళి పిల్లలు తెచ్చుకుందాం ఎక్కడా అక్కడ సోపళ్ళ

ఎస్కే కన్ఫ్యూజన్ లో పెట్టిపోయారే మంగళాన్ని మిస్ అయ్యా మంగళాన్ని వదిలేరా ఇక్కడ బంగళా వస్తూ చూడు పోటీ గుర్తుంది కదరా ఏదైనా ఫారెన్ విస్కీ ఓ లార్జ్ విత్ ఆర్డర్ ఇవ్వండి సార్ ఇదిగో నేను తీసుకొచ్చాను ఇది ఇట్ల పెట్టుకుని తాగడానికి మీ ప్రాజెక్టు కి ఫైర్ డిపార్ట్మెంట్ ఎయిర్పోర్ట్ అథారిటీ లోకల్ మున్సిపాలిటీ వాటర్ సప్లై బోర్డు ఎలక్ట్రిసిటీ బోర్డు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని పదహారు డిపార్ట్మెంట్స్ లో క్లియరెన్స్ తీసుకోవాలి మెడికల్ కాలేజీ కట్టడానికి కౌన్సిల్ రెగ్యులేషన్ ఉందా అప్లై చేయాలా ఢిల్లీలోనూ గమనించుకోవాలి మొత్తం మంది చేత సంతకాలు పెట్టించాలి ఏడు వందల చోట్ల సంతకాలు పెట్టాలి సంవత్సరం పాటు కష్టపడి చేయాల్సిన పని మీ ప్రాజెక్టు బడ్జెట్ ఎంత కోట్లు అందులో రెండు పర్సెంట్ నాలుగు కోట్లు ఇవ్వండి మీ పని వెంటనే పూర్తి చేస్తాను ఎందుకండి నాలుగు కోట్లు ఏంటండి మరీ తెలియనట్టు అడుగుతున్నారు ఒక్కొక్క డిపార్ట్మెంట్ లోను మూల విరాట్లు ఉత్సవ విగ్రహాలు చిల్లర దేవుళ్ళని శాంక్షన్ అయ్యేదాకా కోట్ల నుంచి కొబ్బరిగా బీచ్ వరకు ఇచ్చి సార్ ఇవ్వకపోతే పని జరగదు సార్ ఎవడు నోరు తెరిచి అడగాలేదు డైరెక్ట్ గా ఇస్తే తీసుకోను లేడు సమయం చూసి మూడో కంటికి తెలియకుండా ఇవ్వాలి అది మీ వల్ల అవుతుందా అందుకే నేనుంది వన్ స్టాప్ షాప్ వన్ మోర్ లైఫ్ ఎందుకుడ ప్రేవాలి ఎందుకు డబ్బులు ఇవ్వాలి నిజైతేగా సంపాయించి నిజైతేగా యూనివర్సిటీ హాస్పిటల్ కట్టి మంచి విద్యా వైద్యం అందేయడానికి ఎందుకు లక్షలు ఇవ్వాలి சிவாజీ నేను ఏమన్నా బిజినెస్ చేయడానికి పర్మిషన్ అడిగింది పేదలకు సర్వీస్ చేయడానికి మీరు చేయండి సార్ నేను సర్వీస్ చేయడానికి రాలేదు ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఒక్క మరుగుదుడ్డి కూడా కట్టలేదు తెలుసా నాకు మీ ఎవర్ దయ ఆకర్లేదు నేను చదువుకురమండి ఐ విల్ ఫాలో ఆల్ ద రూల్స్ ఫిల్ ది జిల్లన్ ఫామ్స్ నిజైతేగా పోయే అన్ని పర్మిషన్లు సంపాదిస్తారు పది పైసలు కూడా ఇవ్వను ఏ బాటిల్ మోషనల్ ఒక శివాజీ వేలుదూపలు విరోధం పెట్టుకోకూడదు లేనిపోని గొడవలు వస్తాయి ఇది ఒక పెద్ద న్యూసెన్స్ మామ వీడు ఫ్రాడ్ రా వీడు చూసేందుకు భయపడతావు రైట్ బాటలు అక్కడ పెట్టు ఇది మీరు నాకేం ఊరికే ఇవ్వాల ఇంతసేపు నేను కూర్చొని టైం వేస్ట్ చేసుకునేందుకు కన్సల్టింగ్ ఫీజ్ మరి లోపలికి తోసావి ఆ నాలుగు లాడ్జ్ సర్వీస్ చార్జ్ అమ్మ నా ఫ్రాడ్ చూడండి తిరిగి తిరిగి చివరకు నా దగ్గరికి రావాల్సిందే పొరా పట్టుతా డెవలా వైలేషన్ ఎక్కువగా ఉంది మీరు కడుతున్న చోటు ఇన్స్టిట్యూషన్ జోన్ కేటగిరీలో లేదండి జోన్ కన్వర్షన్ చేయాలి సిటీ లిమిట్స్ దాటిటం వల్ల తహసీల్దార్ దగ్గర ఒక ఎన్ సిటీస్ ఈ ఏరియాలో నాలుగు అంతస్తుల నుంచి కట్టకూడద ఎస్టాబ్లిష్ ఆఫ్ మెడికల్ కాలేజ్ రెగ్యులేషన్ టూ థౌసండ్ నిదవండి డబ్బు ఇవడానికి రిజర్వ్ బ్యాంక్ గురించి లీగల్ ఒపీనియన్ కావాలి దీనికి అధికారం సెంట్రల్ కే ఉంది సిఆర్ లో వస్తుంది చూడండి ఫామ్ వన్ పార్ట్ వన్ థర్టీ సిక్స్ అయితే ఫామ్ సెవెంటీ త్రీ ఎయిటీ ఎయిట్ బి ఫిఫ్టీ ఫైవ్ సీ ఫార్టీ ఫోర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ సైన్స్ ఎడ్యుకేషన్ స్కీమ్ లో సర్వశిక్ష శివాజీ నువ్వెంత కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేసినా ఇది సొట్ట అది లొట్ట అని ఏదో లోడ్ చూస్తూనే ఉంటారు దీనికి రెండే దారులు ఒకటి వాళ్ళు అడిగిన డబ్బు విసిరి కొట్టడం లేదా ఈ ప్రాజెక్ట్ నే డ్రాప్ చేసుకోవడం ఇక్కడ చిల్లర కొట్టకపోతే ఏ పని జరగదు శివాజీ